నోటితో మీరు ఏది చెప్పారో దాన్ని మనసు చూడాలి నేను ఏదో హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అన్నాను అనుకోండి హస్తయోహో అర్ఘ్యం సమర్పయామి అంటే ఆచమనం తీసుకోవడం కాదది ఆత్మోద్ధరణము చెయ్యగలిగిన పెద్దలు ఎవరు ఉంటారో వారు ఇంటికి వచ్చినప్పుడు అర్ఘ్యం ఇవ్వాలి ఓ పళ్ళెం పట్టుకొచ్చి పెట్టి ఆయన చేతుల మీద నీళ్లు పోస్తారు పోస్తే ఆయన చేతులు కడుక్కుంటాడు ఆయన చేతులు కడుక్కున్నాడు అనుకోండి హస్తూదకం అంటారు అలా చేతులు కడుక్కోవడానికి ఇచ్చిన నీళ్లు ఏ ఉన్నాయో దాన్ని అర్ఘ్యం ఇచ్చారంటారు అలా హస్త అర్ఘ్యం అన్నారు అన్నారనుకోండి ప్రాతస్మరామి పరమేశ్వర బాహుదండాన్ ఖట్వాంగరంజిత పత్రేఖాన్ సవ్వర్ణ కంకణ మణిద్యుతి శంకరుడు ఇలా చేతులు చాపితే చేతులకు ఉన్నటువంటి కంకణములు కనకన కనకణ శబ్దములు చేస్తాయి లలిత ఆ తల్లి యొక్క భుజములను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుంటే ఆ చేతులు జ్ఞాపకం తెచ్చుకుంటే ఆవిడ గాజులు గలగల గలగల శబ్దం చేస్తాయి అప్పుడు ఇలా ఇద్దరి చేతులు పెడితే ఆ చేతుల మీద నీళ్లు పోసి ఉత్తరీయంతో తుడిచినట్టు భావన చేశారనుకోండి మనసు ప్రధానం మనసు వేగాన్ని ఎందుకు పుంచుకుంటుంది అంటే దానికి ఒక పెద్ద ఉంది తత్వశాస్త్రంలో మనసు యొక్క కదలికలన్నీ ఊపిరి మీద ఆధారపడతాయి అందుకే ఆఖరి ఊపిరి ఆఖరి మనసు యొక్క సంకల్పం ఆఖరి ఊపిరి తీసేయడము ఆఖరి ఊపిరి వదిలేయడము రెండింట్లో ఏదో ఒకటే అదే మృత్యు వదిలి తీయలేదు వెళ్ళిపోయాడు తీసి వదలలేదు వెళ్ళిపోయాడు ఆఖరిసారి తీసినప్పుడు ఆఖరిసారి వదిలినప్పుడో వదిలినప్పుడు ఆఖరి మనసు కదులుతుంది ధన్యా ధరాధర శ్యామలాం అక్కడ వస్తుంది ఆ విశేషాలు ఆ మనసు ఆఖరిసారి కదులుతుంది కదిలినప్పుడు జీవితంలో అప్పటి వరకు దేన్ని ప్రీతితో పట్టుకున్నాడో దాన్ని స్మరిస్తూ వెళ్ళిపోతుంది ఇంద్రియ శక్తులను మూట కట్టేసుకుని వెళ్ళిపోతుంది బయటికి మృత్యు అది పరమగోప్యంగా వెళ్ళిపోయి ఎంత గోప్యంగా వచ్చాడో అంత గోప్యంగా వెళ్ళిపోతాడు ఏడుస్తూ వచ్చాడు ఏడుస్తూ వెళ్ళిపోతాడు శరీరమునందు భ్రాంతి యోగి యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన యద్బ్రహ్మణి రమతే చిత్తం నందతి నందతి నందే అయితే అందుకోగలగాలి అంటే ఆవిడ గురించి మీరు నోటితో చెప్పినది మనసులో భావించి మీ చేతితో అలా ఉపచారం చెయ్యాలి అంటే ఈ మూడు ఒక రేఖలో పడాలి అంటే మనసు నియంత్రింపబడాలి అందుకే భగవంతుడు ఎప్పుడు పెట్టేటటువంటి నియమం ఏమిటంటే నువ్వు తెచ్చిన పదార్థం నా కోసం అని నువ్వు చెప్పినా నేను నమ్మను ఎందుకని అంటే అది నువ్వు సృష్టించినది కాదు పత్రం పుష్పం ఫలం తోయం నువ్వు ఏం తెచ్చావా నాకు అనవసరం యోమే భక్త్యా ప్రయచ్చతి భక్తితో తెస్తే పుచ్చుకుంటా భక్తి మనోజనితం ప్రేమ నువ్వు నీళ్ళు దిచ్చావా ఆకు దిచ్చావా పుల్పువ్వు దిచ్చావా దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన భార్య నిభక్తిని కొలచిన జనులు అర్పించిన ఎలమిన రుచిరాన్నముగా ఎనుభుజింతు అంటాడు భుజో కులా ప్రేమతో పెట్టు తింటా ప్రేమ మనసులోంచి రావాలి అసలు ఆ ప్రేమ అనుబంధం పూజ ఎందు అభివ్యక్తము కావాలి అంటే మనసు నిలబడితే కదా మనసు నిలబడకపోతే అది ఎలా చూస్తుంది ఆ పాదాలు ఎలా చూస్తుంది ఆ చేతులు ఎలా చూస్తుంది అప్పుడు తంత్ అంటారు తంత్ అంటే మూడు సరళ రేఖలో పడవు పాదయోహో బాధ్యం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి సిద్ధోదక స్నానం సమర్పయామి వస్త్రం వస్త్రయుద్ధం సమర్పయామి అక్కడ ఆగుతుంది అయిపోయా అయిపోయాయి అంటే మనసు లేదు అందుకే నిడిపోయింది మనసు పెట్టడం అలవాటైన వాడు ఎదురుగున్నా ఉన్నాడు వాడికి చికాక్గా ఉంటుంది ఏమిటిరా ఏ మంత్రం ఏంటి పూజ ఏమిటిరా అంటే అంటే తంతు పూజ అని వాడు చేస్తున్నాడు అమ్మవారు అంటుంది నువ్వు తంతు చేస్తున్నావు అదొక నటన అంతే అందులో ఎక్కడ నా మనసు నువ్వు పెట్టి ఇచ్చింది ఏం లేదు నువ్వు మనసు పెట్టి ఇచ్చింది నిజమైతే నువ్వు మంచి నీళ్లు నాకు నీకేం కనపడాలి అమ్మవారికి నువ్వు మంచినీళ్ళు ఇస్తే నీకు అమ్మవారి అధరం కనపడాలి అధరం అంటే కింది కింది పిరివి ఎందుకు కనపడాలి నేను మనసుతో మానసిక పూజకి దరిద్రమే ఉందండి ఓ బంగారు పాత్రతో మంచినీళ్ళు ఇచ్చారనుకోండి ఆవిడ పెట్టుకు తాగుతోంది అనుకోండి కింది పిరివి కనపడాలా వద్దా కంఠంలో గుటక వేసినప్పుడు కంఠంలో కదలికలు కనపడాలా వద్దా త్రివళులు మూడు రేఖలు కంఠం మీద కనపడాలా వద్దా ఆవిడ చేతితో పాత్ర పట్టుకున్నప్పుడు ఆవిడ చేతి కాంతులు ఉంగరపు కాంతులు కనపడాలా వద్దా మనసు అక్కడ నిలబడితే ఏ ఉపచారం అయినా ఒకటి చేసి తరతహాలు రెండోది గుర్తురాదు అసలు మనసు ఎలా నిలబడుతుంది ఊపిరి మీద ఆధారపడి కదులుతుంది మనసు అందుకే మనసు అంటే దాన్ని ఆపరేషన్ చేసి చూపించండి అంటే చూపించలేరు ఊపిరితిత్తులు చూపించండి అంటే చూపిస్తారేమో ఆఖరికి కంటిలోని రెటీనాని చూపించండి అంటే చూపిస్తారేమో ఏమంటే నా మనసును చూపించండి అంటే ఎవరు చూపిస్తారు ఎవరు చూపించరు మనసు సంకల్ప వికల్ప సంఘాతము అది సూక్ష్మ శరీరం అది దొరికేది కాదు పట్టుకి అది ఊపిరి మీద ఆధారపడుతుంది అందుకే పూజ ప్రారంభం ఎక్కడా అంటే ముందు ఊపిరిని నియంత్రిస్తారు అందుకే ప్రాణాయామం చేయండి అంటారు ప్రాణాయామం చేయండి అంటే ముక్కట్టుకోండి అంటారు ముక్కట్టుకుంటే ప్రాణాయామం కాదు కుడిముక్కులోంచి ఊపిరి తీస్తే కుడిముక్కుని మూసి ఎడమ ముక్కులోంచి మెల్ల వదలాలి మళ్ళీ ఎడమ ముక్కులోంచి లోపలికి పీలిస్తే కుడిముక్కులోంచి మెల్లగా వదలాలి అది కూడా యోగశాస్త్రంలో మూడు మాటలే అది కూడా మోతాదు వైద్యుడు ఎలా మోతాదు నిర్ణయిస్తాడో ప్రాణాయామం మోతాదు అది మించి చేయడానికి వీలు లేదు అందుకే అసౌనాసావంశస్థు హిరగిరి వంశధ్వజపటి ఫలతు ఫలము స్మాకముచితం మహత్యం తర్ముక్త శిశికర విశ్వాస నిన్న చెప్పాను కదా మీకు చంద్రనాడి దాని చేత మనసు నియంత్రింపబడుతుంది దాని వేగాన్ని ఆపుతారు నీ ఇష్టం వచ్చినట్టు పరిగెత్తదు ఉద్వేగాన్ని ఆపు నువ్వు అలా నిలబడు ముందు దాన్ని నిలబెడతారు మనసుని ఇప్పుడు అది నిలబడితే ఏం చేస్తుందంటే మీరు ఇచ్చిన ఆజ్ఞ అది బుచ్చుకుంటుంది లేకపోతే అది దానికి అది అలవాటు అది స్వేచ్ఛగా వెళ్ళిపోతుంది దాని ముందు నువ్వు ఆగు ఆగేవా ఇప్పుడు నేను చెప్పింది నువ్వు బా పట్టుకో ఓ ప్రార్థనా శ్లోకం చేస్తారు స్వామి ఎలా ఉన్నావు అంటే ఏదో సింధూరారుణ విగ్రహం త్రిణయనాం అణిక్యమౌళి స్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం అపీనవక్షౌరుహం ఈ అష్టకాలు అవి వ్యాఖ్యానాలు శంకర భగవత్వాదులు ఎందుకు ఇచ్చారంటే ఆ రూపాన్ని పట్టుకోవడానికి పట్టుకున్నారనుకోండి ఇక్కడ కళ్ళు మూసుకుంటే ఊపిరి మెల్లగా తీసి మెల్లగా విడిచిపెడుతున్నప్పుడు మీరు ఏ ఆజ్ఞ ఇస్తున్నారో నోటితో దాన్ని మనసు పట్టుకుంటారు